హాయ్ అండి, అందరికీ నమస్తే. అంతా ఎలా ఉన్నారు? Welcome to my channel. చాలా రోజుల తర్వాత నేనైతే వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఈరోజు నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు అంటే జనవరి 22 అండి. ఈరోజు మనము అయోధ్య నుండి వచ్చిన అక్షంతల్ని దేవుడి దగ్గర పెట్టుకుని నేను ఎలా పూజ చేసుకున్నానో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మన ఇంట్లో కనుక రాముల వారి ఫోటో ఉంటే కనుక ఫోటో ఇలా పెట్టుకుని పూజ చేసుకోవచ్చండి. లేదంటే కనుక వెంకటేశ్వర స్వామి ఫోటో అయినా మనము దేవుడి రూమ్లో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. అయితే రాముల వారి పట్టాభిషేకం ఫోటో ప్రతి ఇంట్లో ఉంటే చాలా మంచిదండి. ఇలా రాముల వారి ఫోటోకి గంధంతో కుంకుమతో బొట్లు పెట్టేసుకొని స్వామికి తులసి దళాలతో కానీ లేదంటే చామంతి పూలు కానీ లేదా గులాబీ పూలతో ఇలా అందంగా అలంకరించుకోవాలండి. ఇలా మొత్తం నేనైతే ఉండే ఫోటోలు అలానే విగ్రహాలు అన్నిటినీ శుభ్రం చేసుకుని అన్నిటికీ ఇలా కుంకుమతో గంధంతో బొట్లు పెట్టేసుకున్నాను. తర్వాత ఇలా తమలపాకుల పైన శ్రీరామ జయ రామ జయ జయ రామ అని అనేసి ఇలా గంధంతో రాసి అలానే కుంకుమతో బొట్లు పెట్టుకున్నానండి. ఈ మంత్రాన్ని జపిస్తూ మనము అక్షంతలని కూడా కలుపుకోవాలండి. అయోధ్య నుండి వచ్చిన అక్షంతల్ని మనం ఇంట్లో కొద్దిగా తెల్ల బియ్యం తీసుకుని, అంటే మనకి ఎక్కడ ఇరిగిపోకుండా ఉండే బియ్యాన్ని తీసుకుని కొద్దిగా ఆవు నెయ్యి అలానే కొద్దిగా పసుపు వేసి కలుపుకొని అయోధ్య నుండి వచ్చిన అక్షంతలను కూడా వీటిల్లో కలుపుకొని మనము పూజలో పెట్టుకోవాలి. నేను అలానే ఇలా పూజలో పెట్టుకున్నాను. అక్షంతలు పాడవకుండా కొన్ని రోజుల వరకు ఉండాలంటే కొద్దిగా పచ్చికర్పూరం వేసి ఒక బాక్స్లో పెట్టుకుంటే కనుక పాడవకుండా ఉంటాయండి. మనం ఏదన్నా అనుకొని బయటకు వెళ్ళేటప్పుడు కొన్ని అక్షంతలు మనము తలపైన వేసుకొని అలానే వెళ్తే చాలా మంచిది. లేదా పిల్లలకి బర్త్డేలు అలా ఏమన్నా జరిగినప్పుడు ఆ అక్షంతలు రాముల వారి ఆశీస్సులతో వచ్చినటివి కదండి, అవి పిల్లలకి వేసినా కూడా చాలా మంచిది. మన పిల్లలు ఎక్కడన్నా బయట ఉన్నా పంపించడానికైనా కూడా అలా కొద్దిగా పచ్చికర్పూరం వేసి కలిపి పెట్టుకుంటే కనుక కొన్ని రోజుల వరకు పాడవకుండా ఉంటాయి. నేనైతే అలా చేసుకున్నాను. తర్వాత ఇలా తమలపాకుల పైన అన్నిటిపైన ఇలా శ్రీరామ జయరామ అని రాసుకున్న తర్వాత అన్నీ నేనైతే ఇక్కడ పెట్టుకొని వీటిపైన దీపాలు అయితే పెట్టుకున్నానండి. ఇలా తమలపాకులన్నీ వరుసగా పెట్టుకున్న తర్వాత వీటిపైన మనము 5 దీపాలు అయితే వెలిగించాలి కదండి. ఈ 5 దీపాలని తమలపాకుల పైన పెట్టుకొని అలానే మనకి అయోధ్య నుండి వచ్చిన ఈ రామ జన్మభూమి తీర్థక్షేత్రాన్ని పసుపు కుంకుమతో ఇలా గంధంతో బొట్లు పెట్టుకొని ఆ ఫోటోను కూడా నేను పూజ గదిలో పెట్టుకున్నాను. తర్వాత నేను ఇలా చిన్న చిన్న కుబేరి దీపాలు ఐదింటిని ఇట్లా ఆవు నెయ్యి వేసుకొని రెండు ఒత్తులు వేసి ఒక్కొక్క దీపంలో ఇలా అన్నిటినీ సిద్ధం చేసుకున్నాను. అలానే గుమ్మం దగ్గర 2, అలానే తులసమ్మ దగ్గర 1. మనము 5 అని పెట్టాల్సిన అవసరం ఏం లేదండి, మన ఇష్టం అండి, ఎన్నైనా పెట్టుకోవచ్చు. నేనైతే 5 అని కాకుండా రోజు పెట్టేటివి, అలానే ఇవి 5, గుమ్మం ముందు 2, తులసమ్మ దగ్గర 1 అలా అయితే పెట్టుకున్నాను. తర్వాత ఇలా చామంతి పూలతో దీపాలను కూడా ఇలా అందంగా అలంకరించి పెట్టుకున్నాను. తర్వాత ఏకహారతి వెలిగించుకొని ఫస్ట్ మనము పూజ గదిలో మనము దీపాలన్నీ పెట్టుకోవాలండి. దీపాలన్నీ వెలిగించుకున్నాక తర్వాత గుమ్మం ముందు, తర్వాత తులసమ్మ దగ్గర కూడా మనము దీపాలు వెలిగించుకోవాలి. నేను ఇలా ఫస్ట్ ఏకహారతి వెలిగించుకొని ఇంట్లో మనం రోజు పెట్టుకునే దీపాలు, అలానే ఈరోజు మనము శ్రీరాముల వారి ప్రతీకగా వెలిగించుకునే 5 దీపాలను కూడా ఇలా ఏకహారతితో పూజ గదిలో వెలిగించుకున్నాను. తర్వాత గుమ్మం దగ్గర, తులసమ్మ దగ్గర వెలిగించానండి. తర్వాత నేను మామూలుగా రోజు దీపం పెట్టిన తర్వాత ఇలా దీపం దగ్గర కొన్ని అక్షంతలు అయితే వేసుకుంటానండి. ఈ అయోధ్య నుండి వచ్చిన అక్షంతలు అయితే కాదండి, నేను మామూలుగా ఇంట్లో కలిపి పెట్టుకునేటివి. ఈ కొన్ని అక్షంతలు తీసుకొని మనము దీపాల దగ్గర కొద్ది కొద్దిగా వేసుకొని, అలానే మనం పూజ ఏ పూజ చేసినా ఫస్ట్ వినాయకుడికి చేస్తాం కదండి, అలానే కొద్దిగా వినాయకుడి దగ్గరగా కొన్ని అక్షంతలు వేసి స్వామికి నమస్కరించుకొని ఒక పువ్వు అయితే సమర్పించాలి. తర్వాత గుమ్మం దగ్గర అలానే తులసమ్మ దగ్గర పెట్టిన దీపాలకు కూడా కొద్ది కొద్దిగా అక్షంతలు వేసి నమస్కరించుకున్నాను. తర్వాత ఇలా తాంబూలము, ఆకులు, 2 వక్కలు, తర్వాత అరటి పండ్లు ఇలా తాంబూలంగా పెట్టుకున్నాను. అలానే స్వామికి ఎంతో ఇష్టమైన పానకము, వడపప్పు, బెల్లము అవి కూడా స్వామికి ప్రసాదంగా పెట్టుకొని నా పూజ అయితే నేను స్టార్ట్ చేసుకున్నానండి. 108 సార్లు శ్రీరామ శ్రీరామ అని చెప్పుకుంటూ అక్షంతలతో పూజ అయితే చేసుకున్నాను. అలానే ఈరోజు ముత్యాల హారతి ఇవ్వాలనేసి నేను ఇలా పంచహారతిని కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. తర్వాత స్వామికి టెంకాయ కొట్టేసుకొని తర్వాత స్వామికి ప్రసాదంగా ఈ టెంకాయని కూడా పెట్టుకున్నాను. తర్వాత ధూపంతో హారతి ఇచ్చేసాను. తర్వాత కర్పూరంతో కూడా నీరాజనం ఇచ్చిన తర్వాత ధూపం దీపం నైవేద్యం సమర్పయామి అని అనేసి పంచపాత్రలో నీళ్ళు తీసుకొని ఇలా చుట్టి స్వామి దగ్గర వదిలేసుకున్నానండి. ధూపము దీపము తర్వాత పంచహారతి కూడా ఇచ్చేసుకున్నాక నా పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. తర్వాత శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనేసి 5 సార్లు స్వామివారి మంత్రాన్ని చెప్పుకుని తర్వాత అక్షంతలు తీసుకుని కొద్దిగా నా తలపైన వేసుకొని స్వామికి పూలు కొద్దిగా వేరే అక్షంతలు తీసుకొని స్వామి పాదాల దగ్గర ఉంచి నమస్కరించుకున్నానండి.
నా పూజ అయితే ఇలా నేను కంప్లీట్ చేసుకున్నాను. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అలానే మన ఛానల్ ఫస్ట్ చూస్తుంటే కనుక ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.